మన తెలుగువారి ఇళ్లల్లో ఎక్కువగా చాలామంది ఇళ్లల్లో ఉండేదే rasam లేదా చారు. రోజూ rasam లేనిదే చాలామందికి ముద్దే దిగదు. కానీ ఎప్పుడూ టమోటా rasam, పప్పు rasam ఇవే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటి రసాలు కూడా ట్రై చేస్తూ ఉండాలి. టూ మినిట్స్లో అయిపోయే ఈ rasam రుచిలో పల్లీ రసానికి దగ్గరగాను, మజ్జిగ చారుకు ఇంకొంచెం దగ్గరగాను ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అప్పడంతోనో ఆమ్లెట్తోనో కడుపు నిండా లాగించేయరు. ముందుగా కడాయిలో ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా జీలకర్ర, ఒక ఎనిమిది దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ జీలకర్ర వేగి మంచి స్మెల్ వచ్చి, వీటితో పాటు ఇక్కడ వేసిన వెల్లుల్లి కూడా వేగి కొంచెం రంగు మారి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి, చూడ్డానికి ఈ మాత్రం రంగు మారి బాగా వేగిన తర్వాత వీటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు చిక్కటి పెరుగు వేసుకోవాలి. ఈ కప్పు కొలత అనేది చిన్న ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ మాత్రమైతే ఉంటుంది. అదే కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసాం కదా, పచ్చి కొబ్బరి ఎప్పుడు కూడా మరీ మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ అవ్వదు. సాధ్యమైనంత వరకు ఎంత కుదిరితే అంత ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలు. గ్రైండ్ చేసిన ఈ మసాలాను తీసుకెళ్ళి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు అంటే ఈ మాత్రం ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు వేసుకుంటే చాలు. నేను గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాకి మనం వాటర్ తాగే ఒక పెద్ద గ్లాస్ ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మసాలా ఎంత గ్రైండ్ చేసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ నీళ్ళు వేసుకోవాలి. ఈ rasam చూడ్డానికి మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగాను లేకుండా మనం మజ్జిగ చారు చేసుకున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండేలా నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేశాక ఈ విధంగా బాగా కలిపి ఈ స్టేజ్లో కూడా ఒకవేళ చిక్కగా ఉంది అనిపిస్తే తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఫైనల్గా చూడండి, చూడ్డానికి ఈ మాత్రం పల్చగా ఉంటే చాలు. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసుకోవాలి. అంతా ఓకే అనుకుంటే టేస్టీ పోపు అయితే పెట్టేద్దాం. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే పోపులో చూసుకుందాం, కానీ కారం ఎక్కువైతే నెయ్యితో పోపు వేసుకోవాలి. ఇందాక రెడీ చేసుకున్న ఆ రసంలో కారం ఎక్కువ అనిపిస్తే ఇక్కడ నెయ్యి వేసుకోవచ్చు లేదా ఆయిల్ వేసుకోవచ్చు. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఇందాక రెడీ చేసుకున్న రసంలో కారం తక్కువ అనిపిస్తే ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేను వేయించుకున్న ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్న మసాలాకి అందులో వేసిన నీళ్ళకి కారం సరిపోలేదు కాబట్టి నేను కొన్ని ఎండుమిర్చి ఎక్కువగా వేసుకున్నా. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. రైస్లో తినడానికి అక్కడక్కడ ఎర్రగా వేగిన ఉల్లిపాయల రుచి అనేది చాలా బాగుంటుంది. అలా వద్దనుకుంటే చూడండి, ఈ మాత్రం వేయించుకుంటే చాలు. లైట్గా రంగు మారేంత వరకు, అంటే సగం వేగేదాకా, పింకిష్ కలర్లోకి మారేదాకా వేయించుకుంటే చాలు.
నేనైతే ఈ మాత్రం ఎర్రగా అయితే వేయించుకున్నాను. ఆ తర్వాత rasam రంగు కోసం హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసుకోవాలి. వేసిన పసుపు పచ్చిదనం పోయేదాకా ఒక్క నిమిషం అలా ఇలా వేయించాక ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు ఫ్రెష్గా ఉండడానికే నేను ఫైనల్లో వేసుకుంటాను. ఇలా వద్దనుకుంటే ముందే అయినా వేసి ఆయిల్లో వేయించుకోవచ్చు. ఇలా వేయించుకోవడం వల్ల రసంలో ఫ్రెష్గా కనిపిస్తుంది కరివేపాకు. కరివేపాకు వేయగానే ఒక్క నిమిషం అలా ఇలా వేయించాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న rasam వేసుకోవాలి. ఇందులో పెరుగు వేసాం కదా, ఏ మాత్రము ఉడికించకూడదు, ఇందులో ఉన్న వేడే సరిపోతుంది. రసాన్ని తీసుకొచ్చి ఈ విధంగా పోపులో అయినా వేసుకోవచ్చు, లేదా పోపుని తీసుకెళ్లి రసంలో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ పెనం మరీ హీట్గా ఉంది అనిపిస్తే వెంటనే సర్వింగ్ బౌల్లోకి వేసుకోవచ్చు. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర చల్లి ఈ స్టేజ్లో కూడా ఒకవేళ rasam అనేది చిక్కగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపితే అయిపోయింది instant rasam. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీ. ట్రై చేసి చూడండి.